Hello dear viewers and subscribers, welcome back to our JIYORA'S edutainment channel. ఇంతకాలం చక్కగా ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంగన్వాడీ 120 రోజుల శిక్షణా కార్యక్రమం జ్ఞానజ్యోతి పైన మనం మంచి మంచి వీడియోస్ చేసి పంపుతున్నాం. దయచేసి ఇవన్నీ మీ మిత్రులకి అలాగే మీకు సంబంధించిన ఎవరికైనా సరే కూడా మిమ్మల్ని షేర్ చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాను. ఎందుకనంటే ఈ ట్రైనింగ్ కార్యక్రమంలో మీరు చాలా విషయాలు నేర్చుకుంటారు, కానీ అదంతా కూడా ఒక ప్రణాళికాబద్ధంగా మీకు నోట్స్ రూపంలో ఉంటుందని నేను మీకు ఈ రకంగా అందిస్తున్నాను. దీంట్లో ఉన్నటువంటి విషయాన్ని మీరు స్క్రీన్ షాట్స్ తీసుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే ఇంకా ఉపయోగకరంగా ఉంటుందని నా భావన. Thank you so much for watching my videos and sharing. Let's come back to our lesson now. ఈరోజు అంశం ఆట ఆధారిత కార్యకలాపాలు. ఏంటి ఈ ఆట ఆధారిత కార్యకలాపాలు? ఈ ఆట ఆధారిత కార్యకలాపాలు మనం ఇంతకు ముందు రకరకాలైన విద్యావేత్తలు చెప్పినప్పుడు ఆటల ద్వారా అభ్యసనాన్ని మనం నేర్చుకున్నాం. మన ఎంటైర్ శిక్షణ అంతా కూడా ఆటల ద్వారానే మనం పిల్లలకు నేర్పుతాం అన్నమాట. దాంట్లో ఆటలు మనకు మూడు రకాలు. ఒకటి స్వేచ్ఛ ఆటలు, రెండు మార్గదర్శకత్వంతో ఆడే ఆటలు, మూడు ఒక క్రమ పద్ధతిని అనుసరించి ఆడే ఆటలు. ఇలా ఆటలు మూడు రకాలుగా ఉంటాయండి. ముందుగా స్వేచ్ఛ ఆటల గురించి చూద్దాం. ఏంటి స్వేచ్ఛ ఆటలు? పిల్లలే ఆట సామగ్రి ఆట ఎంచుకుంటారు. అంటే మన క్లాస్ రూమ్లో ఆట సామగ్రి కనుక ఉంచితే పిల్లలు ఏం ఆట ఆడాలి, వాటితోటి ఏం ఆట ఆడవచ్చు అనే సామగ్రిని వారే ఎంచుకుని వారికి నచ్చిన ఆట దాంతో ఆడతారనమాట. దీన్ని స్వేచ్ఛ ఆట అంటారు. దీనికి ఉన్న మరో రూల్ ఏంటంటే అక్కడ టీచర్ ఉంటారు, కానీ అతను కేవలం పరిశీలకుడు లేదా సహాయకుడు మాత్రమే. అంటే ఎటువంటి డైరెక్షన్స్ ఇవ్వటం కానీ ఇంకేమీ చేయడు. ఆట కనుక ఆగిపోతే ఆడమ్మా అని ఎంకరేజ్ చేయటం, ఇదిగో దీంతో ఆడమ్మా దాంతో కుదరపోతే అని చెప్పటం మాత్రమే కానీ ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ అనేవి టీచర్ ఇవ్వకుండా పిల్లలు వారంతట వారు స్వతంత్రంగా ఆడే ఆటల్ని స్వేచ్ఛ ఆటల అంటారు. మన స్కూల్కి వచ్చిన పిల్లలతో స్వేచ్ఛ ఆటలు ఆడినప్పుడే ఆ పిల్లలు రెగ్యులర్గా మన స్కూల్కి వస్తారు. ఇది మనం చెప్పక్కర్లేదు. మనం వాళ్ళకి ఎంత స్వేచ్ఛని స్వాతంత్రాన్ని మనం ఇచ్చామన్నది స్వేచ్ఛ ఆటల మీద ఆధారపడిన అంశం. కాబట్టి ప్రాథమిక దశలో మన అంగన్వాడీకి వచ్చినటువంటి పిల్లలకి స్వేచ్ఛ ఆటలు ఆడుకునేటువంటి అవకాశాన్ని మనం కల్పించాలి. దానికి మనకి ఏ రకమైనటువంటి ఆటలు స్వేచ్ఛ ఆటల్లో ఉండవచ్చు? ఒకటి బిల్డింగ్ బ్లాక్స్. వాడికి నచ్చినట్టు బిల్డింగ్ బ్లాక్స్ మీకు తెలియదేముంది, వాటిని వాడికి నచ్చిన విధంగా వాళ్ళని దాన్ని కూర్చుతాడు అతను. కాబట్టి ఆ స్వేచ్ఛను మనం ఇవ్వాలన్నమాట. దాన్ని ఇలా పెట్టామా అలా పెట్టామని చెప్పక్కర్లా, వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి మనం మాత్రం అక్కడ పరిశీలించాలి.
ఎక్కడైనా ఆట ఆపేస్తే ఇలా ట్రై చేయి, దాంట్లోకి వెళ్తున్నామో చూడు, అంతేగాని పెట్టు అని మాత్రం చెప్పకూడదు. మనం ప్రయత్నించమని మాత్రమే చెప్పాలన్నమాట అండి. తర్వాత అనుకరణ ఆట. వాళ్ళ పిల్లలు ఒకరినొకరు అనుకరించి ఆడుతూ ఉంటారు కాబట్టి ఎవరు ఏ రకమైన అనుకరణ చేసినా మనం ఏ రకమైనటువంటి నిర్దేశాలు ఇవ్వకూడదు. అలాగే నచ్చిన కాస్ట్యూమ్స్ ధరించడం, రకరకాలైన టోపీలు, రకరకాలైన వస్తువులు మనం అక్కడ పెడితే ఆ బట్టలు అతనికి నచ్చి దాన్ని అతను ధరిస్తాడనమాట. మాస్కులు అవన్నీ కూడా ధరించి ఆ జంతువుల్లాగా వాటిలాగా నటించవచ్చు. అది నచ్చిన కాస్ట్యూమ్స్ ధరించడం. అలాగే వెలుపల ఆటలు, వాళ్ళు బయటకు వెళ్ళిపోయి ఆడినప్పుడు మనం పరిశీలకులుగా మాత్రమే ఉండాలి కానీ అది అలా ఆడు ఇది అలా ఆడని చూడకూడదు. కానీ ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం మనది. ఇక తర్వాత కళ, చేతి పని. వాళ్ళకి పేపర్లు అవన్నీ ఇస్తాం, వాళ్ళకి నచ్చినట్టు దాన్ని కట్ చేస్తారు, నచ్చినట్టుగా మడత పెడతారు. ఈ సందర్భంలో కూడా మనం ఆ పిల్లలకి ఎటువంటి డైరెక్షన్స్ ఇవ్వకూడదు, వాళ్ళు ఏం చేస్తున్నారో చూడాలన్నమాట. ఇక ప్రకృతి సందర్శన, బయటికి తీసుకొచ్చినప్పుడు వాళ్ళు చూసేటువంటి ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు నచ్చినట్టుగా ప్రవర్తించే విధంగా మనం ఉండాలి. ఇక పిండి మట్టి వాళ్ళ ముందు ఉంచినప్పుడు వాళ్ళు రకరకాలైన వస్తువులు, నీకేమి బొమ్మలు వచ్చి తయారు చేయమ్మా అని చెప్పాలి. మనం పలానా బొమ్మ తయారు చేయమని మాత్రం చెప్పకూడదు అనమాట. వాళ్ళే వాళ్ళకి నచ్చిన వాళ్ళకు ఉన్నటువంటి ఊహాశక్తితోటి వాళ్ళు చూసి కానీ అనుభవం ద్వారా కానీ బొమ్మలు తయారు చేస్తారు. అలాగే కథలు, పప్పెట్రీ. ఈ కథలు పప్పెట్రీ కూడా అక్కడ మనం ఉంచినటువంటి తోలు బొమ్మలతో వాళ్ళకి నచ్చినటువంటి, ఇప్పుడు పులి బొమ్మ కనపడింది అనుకోండి, దానిలో చేత్తో పట్టుకుని ఆ పులి కనిపించినట్టు అనొచ్చు. కాబట్టి ఈ కథలు పప్పెట్రీ కూడా వాళ్ళకి సంబంధించింది అనమాట అండి. ఇక సంగీతం, నాట్యం, మనం కంజరా అటువంటి డ్రమ్స్ కానీ అటువంటి పెట్టినప్పుడు వాడికి నచ్చిన మ్యూజిక్ కొడతాడు, మనం కొంచెం జాగ్రత్తగా భరించగలగాలన్నమాట అండి. అవే స్వేచ్ఛ ఆటలు అంటే. ఇక కట్టుబడి ఆటలు, ఇక ఈ వాళ్ళకి నచ్చిన ఆటలు అనమాట అండి. ఇవన్నీ కూడా కట్టుబడి ఆటలు అంటే నిర్మాణాలకు సంబంధించిన ఆటలు. రకరకాలైన బ్లాక్స్ మనం పెడితే ఆ బ్లాక్స్ని వాడికి నచ్చినటువంటి ఆకారంగా గోడలాగా కావచ్చు, ఇల్లులాగా కావచ్చు, ఎలాగైనా మనం పెట్టవచ్చు అనమాట అండి. ఇక హర్డిల్ గేమ్స్, మనం రకరకాలైన వస్తువులు ఉంచినప్పుడు వాటిని దీంట్లో దాటుకుని వెళ్ళగలవా అన్నప్పుడు ఆ పిల్లలు వాటిని దూక్కుంటూ వాళ్ళకి నచ్చిన విధంగా వెళ్తారు. మనం అక్కడ ఎటువంటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వము, కానీ ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. ఈ ఆటల ద్వారా మనకి పిల్లలు బాగా దగ్గర అవుతారు. ఆ తర్వాత మన దాంట్లో తెచ్చుకోవాలి కాబట్టి మనం ఒక మార్గదర్శకత్వంతో కొన్ని ఆటలు ఆడిస్తాం. అవేంటి? దీనికి ఒక డెఫినేషన్ ఇచ్చారు. ఏమనంటే పిల్లల అభిరుచి మేరకు టీచర్ సహాయంతో ఆడతారు. మీకు ఏ ఆట అంటే ఇష్టం రా అన్నప్పుడు వాళ్ళ అభిరుచి కదా, పలానా ఆట ఆడతాం మేడం. సో మనం వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళతో ఆట ఆడిస్తాం అనమాట అండి. ఇక మీకు ఏ కథ కావాలి ఆ కథలు కూడా చెప్తాం. మనం ఇప్పుడు ఏం వంట చేద్దాం, పలానా వంట చేద్దాం మేడం, అప్పుడు ఆ వంట మనం నిర్దిష్టమైనటువంటి సహాయంతో మనం చేస్తాం అనమాట. మనం ఇప్పుడు బొమ్మ తయారు చేద్దామే అని టీచర్ బొమ్మ తయారు చేసినప్పుడు వాళ్ళు కూడా చూసి దాన్ని ఇంటికాడ చేసుకురావడం అనేది కళలు ప్రాజెక్టుల కిందకు వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఈ హౌస్ని కడుతున్నాను, ఇగో నీ బ్లాక్స్ తోటి, మరి మీరు కూడా కడతారా, జాగ్రత్తగా చూడండి అని చెప్పింది. మనం వాటిని పక్క పక్కన పెట్టిన తర్వాత ఆ పిల్లల చేత ఈ భవన నిర్మాణ సమాచారం భవన నిర్మాణం చేయించటం, అలాగే భవన నిర్మాణ సమాచారాన్ని కూడా పిల్లల ద్వారా తీసుకొచ్చే విధంగా మనం చేయటం. మరి ఇల్లు కట్టుకోవడానికి మనకి ఏం కావాలి, ఇంటికాడ తెలుసుకుని రండి, ఈ రకంగా అనమాట. ఇక నటించే ఆటలు మనం ఒక నటన చేసి చూపిస్తాం. వాళ్ళు కూడా నువ్వు పలానా పలానా జంతువులాగానో పలానా హీరో లాగానో నటించమనేటువంటి. అలాగే ప్రకృతి శాస్త్రీయ జ్ఞానం, ఇవన్నీ కూడా మనం ప్రకృతికి సంబంధించిన అలాగే విజ్ఞానానికి సంబంధించినటువంటి జ్ఞానం కూడా మనం అందిస్తాము. గణిత ఆటలు, గణిత ఆటలు అంటే తెలుసు కదండి. ఇప్పుడు పిల్లల్ని మనం క్లాస్ రూమ్లో ఉంచినప్పుడు 2 అనగానే ఎంతెంతమంది చెప్పినంతమంది 2 అంటాం. వాళ్ళు రెండు రెండుగా జట్టు అయిపోతారు. ఆ మిగిలిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం పక్కకి పంపిస్తాం అనమాట. అలా గణిత ఆటలు, సంగీతానికి లైకి సంబంధించిన కంజీర వదిలేసాం మనం. ఇప్పుడు మనం మ్యూజిక్ కొట్టి చూపిస్తాం, వాళ్ళు తర్వాత దాన్ని అనుకరించి చేస్తారన్నమాట. అలాగే పజిల్స్, అక్షరాల సంఖ్య, వంట కొలతలు ఇవన్నీ కూడా సేమ్ అటువంటివేనండి. చిన్న చిన్న పజిల్స్ మనం చేయటం ద్వారా పిల్లలతో చేయించడం. ఇప్పుడు మనం ఈ స్వేచ్ఛ ఆటల తర్వాత మార్గదర్శకత్వంతో కూడిన ఆటలు. ఇక్కడ మన ప్రమేయం లేదు, ఇక్కడ మన ప్రమేయం ఉంది. ఇక మూడోది ఒక క్రమ పద్ధతిని అనుసరించి ఆడేవి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఇది ఆఖరి దశ, ఆట ఆధారిత కార్యకలాపాలలో ఆఖరి దశ. ఎందుకు అంటున్నామంటే పిల్లలలో కొన్ని ప్రత్యేకమైన సామర్థ్యాలని మనం వెలికి తీయటానికి, అలాగే కొన్ని రకాలైన అభ్యసన ఫలితాలను సాధించడానికి మనం ఈ ఆట ఆధారిత కార్యకలాపాలలో ఉన్నటువంటి అత్యున్నతమైన గ్రేడ్గా దీన్ని తెలియజేస్తాము. ఇక్కడ సర్టెన్ రూల్స్ ఉంటాయి. ఏ ఆట ఆడాలన్నా ఏ పని చేయాలన్నా సర్టెన్ రూల్స్ ఉంటాయి. ఏంటో చూద్దాం ఒకసారి. బోర్డు ఆటలు మనం బ్లాక్స్ కానీ ఏమైనా ఇచ్చినప్పుడు మనం ఒక ఆట ఆడించినప్పుడు దాని వెనకాల మనకు ఉద్దేశం ఉంటుందన్నమాట. ఉదాహరణకి మనం ఒక చతురస్రాకారమైనటువంటి బ్లాక్ తయారు చేయాలనుకున్నాం. మనం చెప్తాం నాలుగు వైపులా సమానంగా ఉండాలి అంటే చతురస్రము అంటే నాలుగు వైపులా సమానంగా ఉండేదనేటువంటి అభ్యసన ఫలితాన్ని మనం ఆశించి చతురస్రాన్ని నిర్మించమని చెప్తున్నాం. ఇప్పుడు మీకు డిఫరెన్స్ అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా వాడు చతురస్రాన్ని తయారు చేసి నాలుగు పక్కల సమానంగా ఉంటేనే అభ్యసన ఫలితం వచ్చినట్టు, లేకపోతే రానట్టు అనమాట. ఇక కళలకు సంబంధించి మనం పిల్లల్లో రకరకాలైనటువంటి బొమ్మలు గీసి వాటికి రంగులు వేయమనటం ఖచ్చితం అనమాట అండి. ఇది ఆ బొమ్మ గీసి ఆ రంగు వేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ చెట్టు బొమ్మ వేసాడు అనుకుందాం, ఒక కొబ్బరి చెట్టు బొమ్మ లేకపోతే తాటి చెట్టు బొమ్మ వేశాడు. ఆ ఆకులకి ఆ ఈనెలు వచ్చేటట్టుగా కరెక్ట్గా వేసి దాన్ని కరెక్ట్గా రంగులు దిద్దాలి. ఏ రంగు అయితే ఆ రంగే దిద్దాలి. ఇక ప్రణాళికలు, పథకాలు. మనం ఇంటికి టాస్క్లు ఇస్తామండి. మన క్లాస్ రూమ్లో ఇంటికి వెళ్ళిన మీ చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్లు ఏమేమి ఉన్నాయో తెలుసుకుని రా.
లేకపోతే నీకు నచ్చినటువంటి పువ్వు బొమ్మ గీసుకుని రా, ఇలాంటి ప్రణాళికలు ఇంటికి ఇస్తాం మనం. తర్వాత వంట చేయటం, దీనికి మీ అమ్మ వంట వండుతుంది, నువ్వు పరిశీలించి సమాచారాన్ని తీసుకుని రా. మరుసటి రోజు వచ్చిన తర్వాత మీ అమ్మ ఏం వండింది? ఉప్మా వండింది. ఉప్మా ఎలా వండింది? సో ఈ సమాచారాన్ని విద్యార్థి ద్వారా సేకరిస్తాం అన్నమాట అండి. ఇక పరిష్కారం, సమస్య పరిష్కారం, ఇది చాలా ఇంపార్టెంట్. మనం ఇక్కడ ఒక సమస్య ఇస్తాం పిల్లాడికి. ఆ సమస్యని నువ్వు ఎలా పరిష్కరిస్తావు? నువ్వు ఇంటి దగ్గర చేసుకుని రావటం కానీ, లేకపోతే నీ స్వతంత్రంగా నువ్వు ఆలోచించి కానీ, అంటే ఒక అభ్యసన ఫలితాన్ని ఆశిస్తున్నాం. దీనికి చాలా సామర్థ్యం కావాలి ఈ పరిష్కార మార్గానికి. ఇక కళాపాఠాలు, ఇవన్నీ కూడా ఇక్కడ మనకు వచ్చినటువంటివే కళలకు సంబంధించి. దీంట్లో చిన్న స్థాయిలో వాడంతట వాడు, ఇది మనం నిర్దేశించింది, ఇది వాడి సొంతది, ఇది వేరు, ఇది వేరు, ఇది ప్రాథమిక దశ, ఇది అంత్య దశ. ఖచ్చితంగా మనం కళాపాఠాలు సంబంధించి ఒక పాట, పలానా పాట ప్రాక్టీస్ చేసి రమ్మన్నాం అనుకోండి, దేశభక్తి గీతం, దేశభక్తి గీతాన్ని వాడు ప్రాక్టీస్ చేసి రావాలన్నమాట. వాయిద్య పరికరాలతో పాఠాలు, ఇవి కూడా అంతే. కంజర్ని పర్ఫెక్ట్గా వాయించటం, డ్రమ్స్ని పర్ఫెక్ట్గా ఒక సాంగ్కి లయబద్ధంగా వాయించడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఇక పాత్రల అనుకరణ, ఇప్పుడు గాంధీజీ పాత్ర అనగానే ఆ పిల్లాడికి ఆ గెటప్ గుర్తు రావాలి. ఝాన్సీ లక్ష్మీబాయి అనగానే వాళ్ళకి ఆ గెటప్ గుర్తు రావాలన్నమాట. దీన్ని బట్టి మనం వాళ్ళలో ఒక అభ్యసన ఫలితాన్నే కదండి ఆశించి, అలాగే ప్రత్యేక సామర్థ్యాన్నే కదండి ఆశించి మనం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇక నిర్మాణాత్మక ఆటలు కరెక్ట్గా దీని ద్వారా నిర్మాణాత్మకమైన ఆటలు అంటే వీళ్ళు కొన్ని రకాలైన క్యారెక్టర్స్ని బిల్డప్ చేసుకుంటారనమాట కొన్ని రకాలైన ఆటలు ఆడటం వల్ల. ఉదాహరణకి కబడ్డీ అనేటువంటి ఒక ఆట మనం నిర్దేశించాం పిల్లలకి. ఈ కబడ్డీ అనేటువంటి ఆటలో మనకు కనిపించేది టీమ్ స్పిరిట్. ఖచ్చితంగా టీమ్గా ఆడితేనే అవతల కోతకొచ్చిన వాడిని మనవాళ్ళు పట్టుకోగలుగుతారు. అలాగే మంచి విగరస్ రియాక్షన్స్ ఉంటేనే ఈ క్యాంట్కి వెళ్ళిన వ్యక్తి, కోతకి వెళ్ళిన వ్యక్తి పాయింట్ పట్టురాగలుగుతాడు. సో ఇవి నిర్మాణాత్మకమైన ఆటలు అన్నమాట. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఆట ఆధారిత కార్యకలాపాలు మూడు రకాలు. స్వేచ్ఛ ఆటలు పిల్లలకి నచ్చినట్టు ఆడతారు. మార్గదర్శకత్వంతో ఆడే ఆటలు అంటే ఇది మనం నిర్దేశిస్తాము. ఇక ఒక క్రమపద్ధతిని అనుసరించి ఆడేవి, ఇవి నిర్మాణాత్మకమైన ఆటలు. ఇవన్నీ కూడా పిల్లలకి ఒక అభ్యసన ఫలితాన్ని, వాళ్ళలో కొన్ని ప్రత్యేకమైన సామర్థ్యాలని సాధించడానికి ఉపయోగపడేటువంటి ఆటలు. ఇప్పుడు ఆట ఆధారిత కార్యకలాపాలపైన మీకు సమగ్రమైనటువంటి సమాచారం అందిందని భావిస్తూ, thank you so much for watching my videos. Please like, share and subscribe. Thank you.